ఏకాదశ అనువాకం, మంత్రం అరవై ఆరు సహస్రాణి సహస్రశో యే రుద్రః అధిభూమ్యాం తేషాం సహస్రయోజనే అవధన్వాని తంసి। పదచ్ఛేదం. సహస్రాణి వెయ్యి, అనేక సహస్రాలు, సహస్రశః అనేకసార్లు, సహస్రగణన, ఏ రుద్రః ఆరుద్రులు, అధి భూమ్యాం భూమిపై నివసించేవారు, తేషాం వారి, సహస్రయోజనే సహస్రయోజనాల దూరంలో, అవధన్వాని ధనుస్సులను బాణాలు, తంసి దూరం చేయుము। పదార్థ వివరణ. ఈ మంత్రంలో రుద్రుల అనేక రూపాలను ప్రస్తావించారు. రుద్రులు అనేక సహస్రాలుగా భూమిపై ఉన్నారు. వారి ధనుస్సులు అంటే ప్రళయశక్తి లేదా సంహారశక్తి మనకు హాని కలిగించకూడదని ప్రార్థన. అవి సహస్రయోజనాల దూరంలో ఉండాలని మన ఆకాంక్ష. భావార్థం. ఓ రుద్రా, భూమిపై అనేక సహస్ర రూపాలుగా వ్యాపించి ఉన్న నీ శక్తులు మాకు రక్షణ కలిగించాలి. నీ సంహారకరమైన ధనుస్సులు మమ్మల్ని తాకకుండా సహస్రయోజనాల దూరంలో ఉంచుము. నీ రక్షణకరమైన దయారూపం మాత్రమే మాకు సన్నిహితంగా ఉండాలి. రహస్యార్థం. రుద్రులు కేవలం ఒక దేవతారూపం కాదు, విశ్వంలో వ్యాపించిన అనేక శక్తుల సమాహారం. ధనుస్సులు కర్మఫల సంహార శక్తి, పాపనివారణ శక్తి. సహస్రయోజన దూరం దూరంగా ఉంచుట అంటే ఆ శక్తుల వల్ల కలిగే దుష్ప్రభావాలు మనపై పడకుండా కాపాడుకోవడం. ఈ మంత్రం ద్వారా భక్తుడు శివుని కోపం దూరమై కరుణారూపం సమీపనై ఉండాలని ప్రార్థిస్తున్నాడు. నిర్మాణం అంటే మంత్రాన్ని ఏ విధంగా నిర్మించారో తెలుసుకోవడం. ఆహ్వానం రుద్రుని అనేక రూపాలలో స్తుతి. ప్రార్థన సంహారశక్తి దూరమై ఉండాలి. ఫలాశీర్వచనం రక్షణ, శాంతి. తాత్విక విశ్లేషణ. ఒకటి. వేదాంత దృష్టి. రుద్రుని సహస్ర రూపాలు భూమిపై వ్యాపించి ఉన్న ప్రకృతి శక్తుల సూచన. ఇవన్నీ మనిషి కర్మఫలాలను నియంత్రించే శక్తులు. ఈ మంత్రం మన కర్మబంధనాన్ని దూరం చేసి మోక్షమార్గం చూపిస్తుంది. రెండు. శాస్త్రీయ విశ్లేషణ.
సహస్రశః అనే పదం అనేక శక్తులను సూచిస్తుంది. ఇది అనంతమైన సూక్ష్మశక్తుల ప్రతీక. సహస్రయోజన దూరం అంటే కేవలం భౌతిక దూరం కాదు, అది కంపన స్థాయిలో దూరం. మన జీవకణాలకు హానికరమైన తరంగాలు మనపై ప్రభావం చూపకూడదని ఈ మంత్రం భావన. భూమిపై వ్యాపించిన శక్తులు ప్రకృతి శక్తులు, అంటే గ్రావిటేషనల్, ఎలక్ట్రోమాగ్నెటిక్ మరియు న్యూక్లియర్ ఫోర్సెస్. వీటిని సరిగా సమన్వయం పరిస్తే జీవనం శ్రేయస్కరమవుతుంది. సహస్రం అంటే వెయ్యి. ఇది సంఖ్యాపరిమాణం కాదు, అనంతత్వానికి సూచన. ప్రతి జీవి చుట్టూ అనంతమైన శక్తులు ఉండడం ఈ మంత్రం గణిత తాత్విక అర్థం. శాస్త్రీయ ఆధ్యాత్మిక సమన్వయం. రుద్రుని సహస్రరూపాలు విశ్వంలో ఉన్న అన్ని శక్తులు. ధనుస్సు శక్తిని నియంత్రించే సాధనం. భక్తి ద్వారా మనపై ప్రతికూల శక్తులు దూరమవుతాయి, అనుకూల శక్తులు సమీపమవుతాయి. ఈ మంత్రం ద్వారా భక్తుడు శివుని సహస్రరూపాలు ఉన్న సంహార శక్తులు తనపై పడకూడదని, అవి సహస్రయోజనాల దూరంలో ఉండాలని ప్రార్థిస్తున్నాడు. శివుని రక్షణకరమైన కరుణారూపమే మనకు సమీపంగా ఉండాలని కోరుతున్నాడు.
ఏకాదశ అనువాకం, మంత్రం అరవై ఏడు. అస్మిన్ మహత్యర్ణవే అంతరిక్షే భవాధి నీలగ్రీవా శితికంఠా శర్వా అధ క్షమాచరః.
అస్మిన్ అంటే ఈ, మహతి అంటే మహత్తరమైన, అర్ణవే అంటే సముద్రంలో విస్తారమైన తరంగాకార వానిలో, అంతరిక్షే అంటే ఆకాశమధ్యంలో గగనతలంలో, భవాహ అంటే భవుడైన రుద్రుడి విభిన్న రూపాలు, అధి అంటే పైన ఎగువన, నీలగ్రీవాహ అంటే నీలకంఠులు, హలాహలాన్ని పానం చేసి నీలవర్ణమైన కంఠములు కలిగినవారు, శితికంఠాహ అంటే శ్వేతకంఠులు, ప్రకాశవంతమైన కంఠములు కలిగినవారు, శర్వాహ అంటే శర్వుడు శివుని దండనాధిక రూపాలు, అధః అంటే క్రింద, క్షమాచరాహ అంటే భూమిపై సంచరించేవారు.
పదార్థ వివరణ. ఈ మంత్రం రుద్రుని విస్తృతమైన ఉనికి గురించి చెబుతుంది. ఆయన అంతరిక్షంలో, సముద్రంలో, ఆకాశంలో ఉన్నట్లు పేర్కొంటారు. రుద్రుని అనేక రూపాలలో నీలగ్రీవులు, శితికంఠులు, శర్వులుగుంటారు. వారు ఆకాశమధ్యంలోనూ భూమిపైను సంచరిస్తూ సృష్టిని కాపాడుతూ అవసరమైనప్పుడు దండన చేస్తూ ఉంటారు. భావార్థం: ఈ మంత్రం ద్వారా మనం తెలుసుకోవలసినది ఏమిటంటే, రుద్రుడు కేవలం ఒకే చోట ఉండే దేవుడు కాదు.
ఆయన సముద్రంలోని అలలలోనూ, గగనతలంలోని విశ్వవిస్తారంలోనూ, భూమిమీద సంచరించే ప్రాణులలోనూ విస్తరించి ఉన్నాడు. అతను భయంకరుడిగా కనిపించినా రక్షకుడే. భక్తుడు ఈ మంత్రం ద్వారా రుద్రుని అంతర్యామిత్వాన్ని అంగీకరిస్తాడు. రహస్యార్థం. నీలగ్రీవ, నీలం అంటే అనంతత్వం, విశ్వగాఘత, ఇది ఆధ్యాత్మిక శక్తి. శితికంఠ, తెల్లని కాంతి, అంటే శుద్ధ చైతన్యం. శర్వ అంటే విధ్వంసం చేసే శక్తి. ఇది అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసరింపజేస్తుంది. అర్ణవం అంటే తరంగాలతో కూడిన సముద్రం. ఇది సంసార సముద్రానికి ప్రతీక. అంతరిక్షం అంటే మనస్సు విస్తారం. భూమి అంటే స్థూలలోకం. ఈ మంత్రంలో శివుడు మనస్సు, ప్రాణం, భౌతికలోకం, ఆధ్యాత్మిక లోకమంతా వ్యాపించి ఉన్నాడు అని స్పష్టమవుతోంది. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ప్రారంభం, విశ్వం, అర్ణవం, అంతరిక్షం, భూమి. మధ్యభాగం, రుద్రుని విభిన్న రూపాలు, నీలగ్రీవ, శితికంఠ, శర్వ. ముగింపు, ఆయన ఉనికి భూమి నుండి ఆకాశం వరకు విస్తరించి ఉంది. ఇది ఒక త్రిభాగ నిర్మాణం. ఒకటి, స్థానం, లోకాలు. రెండు, రూపం, రుద్రుని శరీర, కంఠ రూపాలు. మూడు, కార్యం, భూమిపై సంచారం, సంరక్షణ, దండన. తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ కోణం, భౌతిక శాస్త్రం. అర్ణవం అంటే సముద్రం, భూమిపై జీవం పుట్టిన మూలం. అంతరిక్షం అంటే విశ్వ విస్తారం. గణితశాస్త్రం. సముద్రంలోని తరంగాలు, ఆకాశంలోని గ్రహనక్షత్రాలు, ఇవన్నీ ఆవర్తనాలు, దిశలు, చక్రాలు. రుద్రుడు ఈ చక్రాల అధిపతి. ఆధ్యాత్మిక శాస్త్రం. నీలగ్రీవ శక్తి, శితికంఠ శాంతి, శర్వ విధ్వంసశక్తి. ఈ మూడు కలిసి సృష్టి, స్థితి, లయత్రికూటం. శాస్త్రోక్త దృష్టి. వేదం ప్రకారం రుద్రుడు సర్వవ్యాపకుడు. శైవాగమం ప్రకారం శివుడు ఐదు రూపాలలో విస్తరించాడు. ఆధునిక శాస్త్రం ప్రకారం విశ్వం ఎనర్జీతో నిండి ఉంది. ఈ ఎనర్జీ ధ్వంసం చేయగలదు, కాపాడగలదు. ఈ మంత్రం రుద్రుని విశ్వవ్యాప్తిని స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన సముద్రంలోనూ, ఆకాశంలోనూ, భూమిలోనూ ఉన్నాడు. నీలగ్రీవ, శితికంఠ సర్వరూపాలలో సంచరిస్తూ సృష్టి, స్థితి, లయచక్రాన్ని నడిపిస్తున్నాడు.
ఏకాదశ అనువాకం, మంత్రం అరవై ఎనిమిది. నీలగ్రీవాః శితికంఠ దివం రుద్రాః ఉపశ్రితాః. యే వృక్షేషు సస్పింజరా నీలగ్రీవా విలోహితాః.
పదార్థ వివరణ. నీలగ్రీవాహ నీలవర్ణ కంఠములు గలవారు, గాఢ నీలవర్ణంగల రుద్రరూపులు. శితికంఠాహ తెల్లటి వెలుగైన కంఠములు గలవారు, విషప్రభావంతో జ్వలించే గళం కలవారు. దివం ఉపశ్రితాహ ఆకాశంలో దివిలో ఆశ్రయించువారు, గగనమండలంలో విస్తరించిన రుద్రశక్తులు. రుద్రాహ సర్వవ్యాపక రుద్రమూర్తులు. ఏ వృక్షేషు చెట్లలో నివసించువారు. సస్పింజరాహ ఎరుపు గోధుమ రంగులో మెరిసే శక్తులు. విలోహితాహ అగ్నిజ్వాలల వలె ప్రకాశించువారు. భావార్థం. ఈ మంత్రం రుద్రుని రెండు ప్రధాన రూపాలను వర్ణిస్తోంది. ఒకవైపు ఆయన నీలకంఠుడు, సముద్రమథనంలో హాలాహలాన్ని పానం చేసి విశ్వాన్ని రక్షించినవాడు. మరొకవైపు ఆయన శితికంఠుడు, శాంతి, కాంతి, శుభతను ప్రసరించేవాడు. రుద్రశక్తులు కేవలం ఆకాశంలోనే కాకుండా చెట్లలో, అడవులలో, ప్రకృతిలో సజీవంగా ఉన్నాయని సూచిస్తోంది. చెట్లలోని జీవశక్తి, ఆకులలోని పచ్చదనం, పుష్పాలలోని రంగులు అన్నీ రుద్రశక్తి ప్రసరణలే. రహస్యార్థం. నీలగ్రీవ కంఠంలో ఉన్న విశుద్ధి చక్రం, గళచక్రం. ఇది నీలవర్ణంగా ధ్యానించబడుతుంది. రుద్రుడు విశుద్ధి చక్రంలో నివసించే శక్తి. శితికంఠ గళం ద్వారా వచ్చే శబ్దం, నాదబ్రహ్మ. వృక్షేషు వృక్షం is equal to శరీరరూప వృక్షం, అలాగే ప్రకృతి వృక్షం. సస్పింజర విలోహితాహ ప్రాణశక్తి ఎరుపు గోధుమ జ్వాలల వలె స్రవించే శక్తి. కాబట్టి ఈ మంత్రం మన శరీరంలోని కంఠచక్రశక్తిని రుద్రస్వరూపంగా భావించి ఆరాధించమని సూచిస్తోంది. నిర్మాణం. వాక్య నిర్మాణం రెండు భాగాలుగా ఉంది. నీలగ్రీవాహ శితికంఠ దివం రుద్రాహ ఉపశ్రితాహ. ఏ వృక్షేషు సస్పింజరా నీలగ్రీవా విలోహితాహ. ఇది ఒక సూచక వాక్యరూపం అనే విధంగా సూచనతో ఉంది. తాత్విక విశ్లేషణ. ఈ మంత్రం ప్రకృతి మరియు ఆకాశంలో ఉన్న రుద్రశక్తుల సమన్వయాన్ని చెబుతోంది. రుద్రుడు కేవలం భయంకరుడు కాదు, ఆయన జీవనరక్షకుడు, పర్యావరణంలో నిండిపోయిన శక్తి. ప్రతి చెట్టు, ప్రతి గాలి ఊపిరి, ప్రతి శబ్దం రుద్రస్వరూపమే. వృక్షాలలోని ప్రాణశక్తి మనిషికి ఆక్సిజన్గా మారుతుంది. అది రుద్రుని దయ. శాస్త్రీయ విశ్లేషణ.
నీలగ్రీవ గొంతు భాగం, మానవ శరీర శబ్ద ఉత్పత్తి కేంద్రం, వాయిస్ బాక్స్, లారింగ్స్. శితికంఠ తెల్లటి కంఠం, శ్వాసక్రియలో వచ్చే శ్వేతవాయువు, ఆక్సిజన్, సిఓ టూ చక్రం. వృక్షేషు వృక్షాలలో ఫోటోసింథసిస్ ప్రక్రియ, పచ్చదనం, క్లోరోఫిల్ ద్వారా జీవనశక్తి స్రావణం. సస్పింజర చెట్లలోని ఆకుల వర్ణభేదం, పచ్చ నుండి ఎరుపు, గోధుమ వర్ణానికి మారే ప్రక్రియ. విలోహితాహ సూర్యశక్తి ఆకుమీద పడినప్పుడు జ్వలించే ఎరుపు, గోధుమ కాంతి. ఇలా చూస్తే ఈ మంత్రం ఇకోసిస్టంలో వృక్షాల ప్రాధాన్యాన్ని, గగనంలో వ్యాపించే శక్తుల సమన్వయాన్ని వేదమార్గంలో వర్ణిస్తోంది. రుద్రుని రూపాలు రంగుల విభాగాలు: నీలం బ్లూ, శ్వేతం వైట్, ఎరుపు రెడ్. ఇవి విజిబుల్ స్పెక్ట్రంలోని ప్రధాన తరంగ దైర్ఘ్యాలు. వృక్షాలలో శక్తి గ్రీన్, ఎల్లో, రెడ్ రూపంలో మారడం అంటే ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్, క్లోరోఫిల్ యాక్టివిటీ. కంఠంలో శబ్ద ఉత్పత్తి అంటే సౌండ్ ఫ్రీక్వెన్సీ స్పెక్ట్రమ్, నాదబ్రహ్మ. ఈ మంత్రం రుద్రుని విశ్వవ్యాప్తి శక్తిని ఆకాశం నుండి చెట్ల వరకు విస్తరించి చూపుతోంది. నీలకంఠుడైన రుద్రుడు మన శ్వాస, శబ్దం, వృక్షాల జీవశక్తి, ప్రకృతి పచ్చదనం, సూర్యకాంతి అన్నిటిలోనూ నిక్షిప్తమై ఉన్నాడని ఈ మంత్రం లోతైన తత్వాన్ని వెల్లడిస్తోంది.
ఏకాదశి అనువాకం, మంత్రం అరవై తొమ్మిది. ఏ భూతానాం అధిపతయః విశిఖాసః కపర్దినః ఏ అన్నేషు వివిధ్యంతి పాత్రేషు పీబతో జనాన్. పదార్థ వివరణ. ఏ అంటే యావంతులు, అందరూ, భూతానాం అంటే భూతాల, జీవుల, అధిపతయః అంటే అధిపతులు, అధికారి శక్తులు, విశిఖాసః అంటే బాణములు ధరించినవారు, అస్త్రసహిత రుద్రులు, కపర్దినః అంటే జటాధారులు, కపర్ద అంటే జట, శివుని రూపం, అన్నేషు అంటే ఆహారములలో, వివిధ్యంతి అంటే ప్రవేశించి వ్యాప్తించి, పాత్రేషు అంటే పాత్రలలో, భోజన పాత్రలలో, పిబతః అంటే పానము చేసే, జనాన్ అంటే మనుష్యులను.
భావార్థం: ఈ మంత్రంలో శ్రీరుద్రుని భూతాధిపతిగా అంటే సమస్త భూతగ్రణాల నాయకునిగా స్తుతిస్తున్నారు. అతనే కపర్దినః అంటే జటాజూటధారి, విశికాసః అంటే బాణములను ధరించినవాడు. ఆ రుద్రుడే భౌతికలోకంలోని అన్ని జీవులపై అధికారం కలవాడు. ప్రత్యేకంగా మానవులు తినే అన్నపానీయాలలో ప్రవేశించి ఆహారాన్ని జీవుల శరీరాల్లో చేర్చి జీవక్రియలకు కారణమవుతాడు. ఆహారంలోని శక్తిని విడదీసి శరీరంలోని వివిధ భాగాలకు పంపించే శక్తి అతనే.
రహస్యార్థం: రుద్రుడు అంతర్యామి. జీవులు అన్నపానాది కర్మలు చేయునప్పుడు కూడా ఆయన సాక్షిగా ఉంటాడు. అన్నం అంటే ప్రాణం. తైత్తిరీయ ఉపనిషత్తులో అన్నం బ్రహ్మ అని అన్నంలోనూ బ్రహ్మస్వరూపుడే ఉంటాడు. భోజనంలోనూ పానంలోనూ దాని రసంలోనూ రుద్రుని ఆవిర్భావమని గ్రహించిన వారికి అన్నపానాలు యజ్ఞరూపమవుతాయి. నిర్మాణం అంటే మంత్రనిర్మాణం. ఒకటి ప్రధాన పదాలు భూతానాం అధిపతయః విశిఖాసః కపర్దినః. రెండు స్థితిసూచన అన్నేషు పాత్రేషు. మూడు క్రియలు వివిధ్యంతి అంటే ప్రవేశించు, వ్యాప్తించు. పీబతః అంటే భోజనం చేసే జనులందు. నాలుగు భావం రుద్రువ సర్వాంతర్యామి, ప్రతి జీవక్రియలోనూ ఉంటాడు. తాత్విక విశ్లేషణ. ఒకటి ఈ మంత్రం ద్వారా భోజనంలో దైవత్వం బోధింపబడింది. రెండు భోజన సమయంలోనూ రుద్రుణ్ణి స్మరించుట వలన అది ప్రసాదరూపమవుతుంది. మూడు ఇది భగవద్గీత పదిహేను పద్నాలుగు తో అనుసంధానం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. భావం: నేను ప్రాణాపానాగ్నిల ద్వారా నాలుగు రకాల ఆహారమును జీర్ణం చేస్తాను. శాస్త్రీయ విశ్లేషణ. ఒకటి ఆహారం జీవనశక్తి. శరీరానికి కావలసిన శక్తి అన్నం నుండి లభిస్తుంది. ఇది శాస్త్రీయంగా గ్లూకోజ్, ప్రోటీన్లు, ఫ్యాట్స్గా విభజింపబడి శక్తి ఇస్తుంది. రెండు దైవత్వం, మెటబాలిజం. శరీరంలోని మెటబాలిక్ ఎనర్జీని రుద్రాగ్ని అంటే వైశ్వానరాగ్నిగా శాస్త్రం పేర్కొంటుంది. మూడు కణస్థాయి విశ్లేషణ. ప్రతి సెల్లోని మైటోకాండ్రియా ఆహారాన్ని ఏటీపీగా మారుస్తుంది. ఇది వేదంలో అగ్ని అని, శైవంలో రుద్రశక్తి అని భావింపబడింది. వివిధ్యంతి అనే భావన అనంత స్థలాలలో వ్యాపనం అంటే అనంతం. ఆహారంలో రసాయనాలు విస్తరిస్తున్నట్లు రుద్రుడు కూడా సర్వవ్యాపి. అన్నపానాదులు అంటే ఇన్పుట్ ఎనర్జీ, జీవక్రియ అంటే ప్రాసెస్, శరీరశక్తి అంటే అవుట్పుట్. ఇది ఒక గణిత సమీకరణంలా ఫుడ్ అంటే ఎనర్జీయం, ట్రాన్స్ఫర్మేషన్ అంటే Rudra as metabolism, life force అంటే ఎనర్జీ అవుట్.
రుద్రుడు భూతాధిపతి, అంటే జీవుల అధిపతి. ఆయన బాణాలు అంటే విశిఖాసహ అంటే శరీరంలో క్షోభ కలిగించే శక్తులు, జ్వరం, వ్యాధులు, కర్మఫలాలు. కాని ఆయనే అన్నపాన రూపంగా రక్షకుడు కూడా. భోజన సమయంలో అన్నపూర్ణేశ్వరీ రుద్రస్వరూపం ను స్మరించమని ఈ మంత్రం సూచిస్తోంది. అంటే ఈ మంత్రం అన్నపాననులు కూడా యజ్ఞమే, వాటిని భుజించేటప్పుడు రుద్రుణ్ణి స్మరించు, అప్పుడు ఆహారం ప్రాణశక్తిగా మారుతుంది, పాపకారకముగా కాదు అని మనకు చెప్తోంది.
ఏకాదశ అనువాకం, మంత్రం డెబ్భై. ఏ పథాం పథిరక్షయా ఐలభృదా యవ్యుధః ఏ తీర్థాని ప్రచరంతి సృకావంతో నిషంగిణః. పదచ్ఛేదం. ఏ అంటే యావంతులు, పథాం మార్గాల, పథిరక్షయః మార్గరక్షకులు, ఐలభృదః భూభారవాహకులు గాడిదల మీద ప్రయాణించేవారు, యవ్యుధః విల్లు ధరించినవారు, ఏ వారు, తీర్థాని నదీతీరాలు పవిత్ర ప్రదేశాలు, ప్రచరంతి సంచరిస్తూ ఉండేవారు, సృకావంతః బలిపాత్రాలు లేదా చెంచాలు చేతబట్టి ఉన్నవారు, నిషంగిణః కత్తులు ఖడ్గాలు నడుము కట్టుకున్నవారు. పదార్థ వివరణ. ఈ మంత్రంలో రుద్రుని అనేక రూపాలను వర్ణిస్తున్నారు. ఆయన మార్గరక్షకుడుగా ఉంటాడు. ఆయన ఐలభృద్ గాడిదలపై సంచరిస్తాడు, అంటే సాధారణ కఠోర జీవన విధానంలో ఉన్నవాడిగా కూడా కనిపిస్తాడు. విల్లు ధరించినవాడు శత్రువులను తరిమివెయ్యడానికి సిద్ధంగా ఉంటాడు. తీర్థాలలో సంచరించేవాడు. పవిత్ర నదీతీరాలలో, పుణ్యక్షేత్రాలలో రుద్రుడు సర్వవ్యాప్తిగా ఉంటాడు. శృకావంతః హవిర్భోజనానికి బలిపాత్ర చేతబట్టి ఉన్నవారు. నిషంగిణః కత్తులు ఖడ్గాలు నడుము కట్టుకున్నవారు. భావార్థం. ఈ మంత్రం రుద్రుని సర్వవ్యాప్తత్వాన్ని సూచిస్తోంది. రుద్రుడు మార్గాలలో సంచరించేవారికి రక్షకుడుగా నిలుస్తాడు. యజ్ఞభూమిలో, తీర్థప్రదేశాలలో సంచరిస్తూ దైవబలులను స్వీకరిస్తాడు. ఆయన యోధుడిగా విల్లు ఖడ్గం ధరించి ఉంటాడు. ఆయన సాదాసీదా జీవరూపంలో కూడా, అంటే గాడిదపై సంచరించేవాడిగా కూడా కనిపిస్తాడు. రుద్రుడు ప్రతిచోట, మార్గంలో, తీర్థంలో, యజ్ఞంలో, యుద్ధంలో, సాధారణ ప్రజల జీవన విధానంలో అన్ని రకాల రూపాలలో సాక్షాత్కరిస్తాడు.
రహస్యార్థం, తాంత్రిక లేదా యోగదృష్టి. పథిరక్షయః జీవమార్గం, జీవన ప్రయాణం రక్షించే శక్తి. ఐలభృదః భూమిని మోయే శక్తి, ప్రకృతి ఆధారశక్తి. తీర్థప్రచారిణః ప్రాణశక్తి నాడీతీరాలలో ప్రవహిస్తూ శరీరమనే తీర్థంలో సంచరించేది. శృకావంతః హవిప్రభాలను మాదిరిగా ఇంద్రియాలను దేవతారాధనకు సమర్పించే శక్తి. నిషంగిణః అజ్ఞానం, అహంకారాన్ని నాశనం చేసే ఖడ్గమూర్తి. ఇది ఉపాసనలో రుద్రుడు జీవనయాత్రను కాపాడుతూ ఆధ్యాత్మికత వైపు దారితీసే శక్తిగా దర్శింపబడతాడు. నిర్మాణం అంటే మంత్రం యొక్క స్వరూపం. ఆహ్వానం ఏ అంటే అనేక రుద్రరూపాలను పిలుస్తోంది. స్థానం పథి, తీర్థం, యజ్ఞభూమి. రూపం మార్గరక్షకుడు, గాడిదపై సంచరించేవాడు, విల్లుదారి, శృకావంతుడు, ఖడ్గధారి. తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ దృష్టి. మార్గరక్షకుడు మనం తీసుకునే మార్గాలు అంటే జీవన ఎంపికలు. రుద్రశక్తి మన క్షేమాన్ని కాపాడుతుంది. తీర్థప్రచారిణః నదులు జీవనాధారం, నీరు జీవానికి మూలం. రుద్రుని తీర్థసంచారీ రూపం అంటే నీటి చక్రం. శృకావంతః బలిపాత్ర చేతబట్టి ఉన్నవాడు అంటే శక్తి మార్పిడి, ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్. యజ్ఞశాస్త్రంలో హవిర్భాగం అంటే భౌతిక శక్తి వినియోగం. నిషంగిణః ఆయుధధారి అంటే ప్రకృతిలోని వినాశక శక్తులు, వాల్కెనోస్, ఎర్త్క్వేక్స్, డిస్ట్రక్టివ్ ఎనర్జీస్. సృజనా స్థితి లయ చక్రంలో లయశక్తి. శాస్త్రీయ దృక్కోణం. వేదాంతం రుద్రుడు సర్వలోకవ్యాప్తి శక్తి. తంత్రం యజ్ఞపాత్రలో బలి స్వీకరించే రూపం అంటే రుద్రుని అంతరంగ స్థితి. పురాణం రుద్రుడు తీర్థాలలో సంచరించేవాడు. గంగా, యమున, సరస్వతి మొదలైన నదుల్లోని పవిత్రత్వం ఆయన శక్తి వల్లిని. గణపతి అథర్వశీర్ష పోలిక సర్వతో పాణిపాదం అంటే దేవుడు ప్రతిచోట. ఈ మంత్రం ద్వారా రుద్రుని సర్వవ్యాప్తత్వం అంటే మార్గంలో రక్షణ, తీర్థంలో పవిత్రత, యజ్ఞంలో బలిగ్రహణం, ప్రకృతిలో సృజనా లయ శక్తులు అన్నీ ఆయన రూపాలే అని వేదం ప్రకటిస్తోంది.
ఏకాదశ అనువాకం, మంత్రం డెబ్బై ఒకటి. ఏ ఏతావంతశ్చ భూయాంశ్చ దిశో రుద్రా వితస్థిరే నమో రుద్రేభ్యో యే పృథివ్యాం యే అంతరిక్షే యే దివి येషాం అన్నం వాతః వర్షం ఇసలస్తేభ్యో దశ ప్రాచీర్ దశ దక్షిణా దశ ప్రతీచీర్ దశోద్ధిచీర్ దశోర్ధ్వా తేభ్యో నమస్తే నో మృడయంతు తే. యం ద్విష్మః యశ్చ నో ద్వేష్టి తం వో జంభే దధామి. పదచ్ఛేదం. ఏ అంటే వారు, ఏతావంతః చ భూయాంశ్చ అంటే ఇంతమంది మరియు మరింత ఎక్కువగా, దిశః రుద్రాః వితస్థిరే అన్ని దిశల్లో విస్తరించి ఉన్న రుద్రులు, నమః రుద్రేభ్యః ఆ రుద్రులకు నమస్కారం, ఏ పృథివ్యాం భూమిపై ఉన్నవారు, ఏ అంతరిక్షే మధ్యలో ఆకాశం అంతరిక్షంలో ఉన్నవారు, ఏ దివి స్వర్గంలో ఉన్నవారు, ఏషాం అన్నం వాతః వర్షం ఇసవహస్తే వాయువు వర్షం బాణాలువన్నీ వారి ఆహారం. తేభ్యః దశ ప్రాచీర్ తూర్పువైపు ఉన్న పది రుద్రులకు, దశ దక్షిణాః దక్షిణ దిశలో ఉన్న పది రుద్రులకు, దశ ప్రతీచీర్ పడమర దిశలో ఉన్న పది రుద్రులకు, దశోద్దిచీర్ ఉత్తర దిశలో ఉన్న పది రుద్రులకు, దశోర్ధ్వాః పై దిక్కులో ఆకాశంలో ఉన్న పది రుద్రులకు, తేభ్యో నమస్తే వారికి నమస్కారం, తేనహ మృడయంతు వారు మనపై కరుణ చూపాలి, యం ద్విష్మః మనం ద్వేషించేవాడు, యశ్చనో ద్వేష్టి మనల్ని ద్వేషించేవాడు, తం వో జంభే దధామి అతన్ని మీ శక్తి జంభాలో ఉంచుతాను. పదార్థ వివరణ. రుద్రులు పరమశివుని అనేక విభిన్న రూపాలు, శక్తులు, విశ్వవ్యాప్తి. రుద్రులు భూమి, ఆకాశం, నీరు, గాలి, వర్షం అన్ని రూపాలలో విస్తరించి ఉన్నారు. దశ దిశలు తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం, పై, కిందతో సహా పది దిక్కులు. జంభ శివుని క్షయకారక శక్తి, శత్రువులను నశింపచేసే శక్తి. భావార్థం. ఈ మంత్రంలో మనం రుద్రుని విశ్వరూపాన్ని దర్శిస్తున్నాము. ఆయన భూమి, ఆకాశం, స్వర్గం అన్నీ ఆవరించి ఉన్నాడు. ఆయన శక్తులు వాయువు, వర్షం, బాణం రూపంలో పనిచేస్తాయి. ప్రతి దిశలో ఆయన అనేక రూపాలుగా ఉంటాడు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, పైన, కింద. ఆ సమస్త రుద్రులకు మనం నమస్కరిస్తూ మీరు మనపై దయచూపాలి అని ప్రార్థిస్తున్నాము. అలాగే శత్రువులను జంబశక్తికి అప్పగిస్తున్నాము. రహస్యార్థం. ఈ మంత్రం మనకు దశ దిశల్లో వ్యాప్తమైన శక్తిని గుర్తుచేస్తుంది. రుద్రుడు సమస్త దిశల్లో ఉన్నాడంటే ఆయన పరిమితిలేని సత్యం. ఏషామన్నం వాతః వర్షమిసవహ అంటే ఆయన ప్రకృతి శక్తులన్నిటినీ తాను అనుభవిస్తూ నియంత్రిస్తూ ఉన్నాడు. శత్రువులను జంబశక్తికి అప్పగించడమంటే మనం వ్యక్తిగత ప్రతీకారం కాకుండా దైవశక్తిని శరణు కోరడం.
నిర్మాణం. రుద్రుల విశ్వరూప వివరణ. భూమి, ఆకాశంలో రుద్రులు. దిశా విభజన. తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం, పై, ఊర్ధ్వం. ప్రార్థన, వారు మనపై దయచూపాలని. శత్రు నియంత్రణ, శత్రువులను జంభశక్తికి అప్పగించడం. తాత్విక విశ్లేషణ, వేదాంత దృష్టి. ఈ మంత్రం ప్రపంచం అంతా శివమే, భౌతికంగా జీవరాశుల రూపంలోనూ ప్రకృతి శక్తుల రూపంలోనూ శివుడు ఉన్నాడు అని మనకు చెబుతుంది. తంత్రదృష్టి. పది దిశల రుద్రులను నమస్కరించడమంటే దశదిక్పాలక శక్తులను ఆరాధించడం. యోగదృష్టి. దిశలు అంటే మనలోని దశనాడులు, వాటి నియంత్రణ శివుడి శక్తి. శాస్త్రీయ విశ్లేషణ. వాయువు, వర్షం, శక్తులు ఇవన్నీ ప్రకృతి యొక్క శక్తులే. ఇవి అన్ని ఎనర్జీ ట్రాన్స్ఫార్మేషన్లా నియంత్రితమై ఉంటాయి. దశదిశలు అంటే స్థలం యొక్క పది పరిమాణాలు. ముందుకు, వెనక్కు, ఎడమ, కుడి, పై, కింద మరియు కోణీయంగా. ఇది త్రీడీ స్పేస్ యొక్క విస్తరణ. ఈ మంత్రం రుద్రుని విశ్వరూప దర్శనం. ఆయన పది దిశల్లోనూ భూమి, ఆకాశం, దివిలో విస్తరించి ఉన్నాడు. ఆయన శక్తులు వాయువు, వర్షం, బాణాల రూపంలో కనిపిస్తాయి. ఆయనను స్మరించడం వలన రక్షణ, శాంతి, శత్రునాశనం కలుగుతాయి.